ఇక ప్రభాకర్ రావు లొంగుబాట, అమెరికా నుంచి తిరుగు ప్రయాణము, ఆయన అప్రూవర్గా మారుతారా? కొనసాగుతున్న భుజంగరావు తిరుపతన్నల విచారణ కాదు, నాకు అర్థం కాదు. ఈయన రాలేదు, విచారణకు హాజరు కాలేదు, ఏం చెప్తాడో తెలియదు. ఈ పేపర్లు ఎట్ట వార్తలు రాస్తున్నాయి ఆయన లొంగిపోతాడని, ఆయన అప్రూవర్గా మారుతా ఎట్లా ఎట్లా రాస్తున్నాయి? ఇదంతా ఒక ప్రొవోకేషన్ లెక్క అనిపిస్తలేదా? దీని మీద ఎందుకు విచారణ జరగదు అసలు? కోర్టులు దీని మీద ఎందుకు స్పందించవు? నిజంగా నాకు సిగ్గనిపిస్తూ ఉంది ఈ ఈ వార్తలను చూస్తూ ఉంటే. అరే పేపర్లే ముందు రాసేస్తాయి పోలీసు వాళ్ళు, ఏం విచారణ చేయాలి, రేపు ఏం మాట్లాడాలి, నిందితులు ఏం ఏం ఒప్పుకుంటారు అనేది ఒకరోజు ముందే రాసేస్తున్నాయి పేపర్లు. గిదేందయ్యా, జరిగినాక రాసే పేపర్లా లేకపోతే ఏం జరుగుతుందని ముందే రాస్తారా? అసలు భాగవతం అంతా ఈనాడోన్ని వెలుగోని ఇద్దరు తీసుకపోయి, ఇద్దరు సీఈఓలు తీసుకపోయి రూమ్లో పెట్టి వీళ్ళిద్దరికి భర్త పూజ చేస్తే అసలు భాగవతం మొత్తం బయట పడుతుంది. అరే ఈ వార్తలు, ఈ లీకులు మీకు ఏడికెళ్ళి వస్తున్నాయి, ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మీకు ఏడికెళ్ళి వస్తున్నాయి. అయోధ్య రెడ్డి గారిని కూడా పట్టుకురావాలి. ఈ ముగ్గురు పట్టుకపోయి కూర్చోబెట్టి వరుస పెట్టి కూర్చోబెట్టి అడిగితే వీడు పంపుతా ఉంటాడు, వీళ్ళు వీళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఎవడు? అయోధ్య రెడ్డి అనేటోడు పంపుతూ ఉంటాడు, ఈ రెండు పేపర్లో సేమ్ యాసిడ్గా వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే బ్రోకరిజంగా చేసేది. ఇప్పుడు ఈయన రాలేదు, పోలీసుల ముందు అటెండ్ కాలేదు, విచారణ ఎదుర్కోలేదు, ఎట్లా రాస్తారు ఈ వార్తలన్నీ? అప్రూవర్గా మారొచ్చు, మారిపోవచ్చు. నీకేం కలవడ్డదా రాత్రిపూట బాత్రూంలో కూర్చుంటే? రే మన ఆర్కే. త్వరలో రాజకీయ ప్రముఖులకు నోటీసులు, ఇందులో మాజీ మంత్రులు కూడా ఉండవచ్చని సమాచారం. నాడు పోలీసుల వాహనాల్లో ఎన్నికల డబ్బు తరలింపు వైపు తిరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ అక్కడికే తిరుగుతుంది. ఎందుకంటే అసలు కథ ఏం లేదు, చెప్పినా కదా నేను ముందే చెప్పిన, డబ్బింగ్ ముంగల చెప్పారు, తర్వాత దాన్ని షూటింగ్లు రీషూటింగ్లు చేస్తా ఉన్నారు, స్క్రిప్ట్ రాసుకుంటా ఉన్నారు. ఇదంతా దొంగ కేసు, లంగ కేసు, లఫంగం కేసు చెప్తున్నా కదా. ఇందులో ఏం ఉండదు, రేవంత్ రెడ్డి పర్సనల్ గ్రడ్జ్ తప్ప. రేవంత్ రెడ్డి కోసం మాత్రమే ఈ కేసును తెరిచిరు, రేవంత్ రెడ్డి కోసం మాత్రమే దీన్ని తొమ్ముతా ఉన్నారు. ఇంకేమైనా దొరుకుతుందా దొరుకుతుందా అని చివరికి ఎలక తోక దొరుకుతుంది, రేవంత్ రెడ్డి ఆటలు ఆడుకుంటాడు, అంతకుమించి ఏం లేదు. ప్రతి ఇంటెలిజెన్స్ చేసేది అదే, ఎస్ఐబి చేసే పనే అది. దాని మీద నువ్వు చేస్తే ఇవాళ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నోళ్ళు గుర్తుపెట్టుకోరి, ఇవాళ ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్న వాళ్ళు, ఎస్ఐబిలో పనిచేస్తున్న వాళ్ళు, మీరు అందరూ కూడా రేపు ప్రభుత్వం మారిన తర్వాత మీరు దోషులు కాబోతా ఉన్నారు, మీరు నిందితులు కాబోతా ఉన్నారు. ఇవాళ ప్రణీత్కి ఏ గతి పట్టింది, ఇలా భుజంగరావుకి ఏ గతి పట్టింది, ఇలా ప్రభాకర్ రావుని ఏ విధంగా మానసికంగా చిత్రహింసలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రేపటి నాడు ఇవాళ ఎస్ఐబిలో పనిచేస్తోళ్ళు, ఇలా సుమతి రెడ్డి కానీ, రమేష్ కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, ఇవన్నీ ఎందుకు పేర్లు కానీ, వీళ్ళందరికీ రేపు ప్రభుత్వం మారినాక ఈ రెడ్డి అధికారులకు మొత్తం రేపు మళ్ళా సేమ్ గిట్లనే కాబోతా ఉంది. మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇక కక్ష సాధింపు కక్ష సాధింపే కదా. ఇప్పుడు వీళ్ళకైంది, రేపన్నాడు వాళ్ళకి కాకుండా ఊరుకుంటుందా? రెండు వందల శాతం చేస్తుంది వచ్చే గవర్నమెంట్ కూడా రెండు వందల శాతం చేస్తుంది. అసలు ఇప్పుడు ఎస్ఐబిలో ఏం జరుగుతూ ఉంది, అసలు ఇంటెలిజెన్స్ ఏం చేస్తూ ఉంది, తెలంగాణ కోసం పనిచేస్తుందా, ఏపీ కోసం పనిచేస్తూ ఉందా చెప్పాలి.
ఇవన్నీ బయట పెట్టాలి. ఈ ఇవన్నీ ఏమి చేయకుండా చేస్తే రేపు ముఖ్యమంత్రుల భద్రతకు ముప్పు వాటిల్తే ఏం సంబంధం? మంత్రుల భద్రతకు ముప్పు వాటిల్తే ఎవరిది ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఎస్ఐబి ఇంటెలిజెన్స్ చేయాల్సిన పని మీద ఇవాళ ఫోకస్ పెట్టినటువంటి రేవంత్ రెడ్డి రేపనాడు ఆయన భద్రతకు ముప్పు వాటిల్తే ఏంది పరిస్థితి? సో కాబట్టి మొత్తానికి సినిమా మారిపోతుంది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తున్నారు, జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయరు. మీరు ఏ మాత్రం చేసినా ఏం చేయకపోయినా కానీ గుంజుకొచ్చేటందుకు రకరకాలుగా ప్రయత్నాలు చేయొచ్చు. మరి అప్పుడు కూడా ఇక.